Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నీకు అతిపెద్ద శత్రువుఎవరో తెలుసుకో తల్లి. 2 నిమిషాలు విన్న వెంటనే ఆ శత్రువు ఏని దూరం పెట్టు, నీ సంతోషమైన జీవితాన్ని నువ్వే కాపాడుకో అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుత సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబా ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక మనం ఈరోజు చూడబోయే సందేశంలో మనం అందరం కూడా బాబాని అడుగుతూ ఉంటాం కదండి, నా జీవితం బాగాలేదు, ఏం చేసినా కలిసి రావటం లేదు, ఏ పని కూడా సవ్యంగా జరగటం లేదు బాబా అని అనుకుంటూ మనం బాబాకు చెప్పుకుంటూ ఉంటాం. ఇది నాకు జరిపించు బాబా అని బాబాని వేడుకుంటూ కూడా ఉంటాం. బాబాగారు మనందరికీ కూడా సమానంగానే చూస్తారండి. ప్రతి భక్తుడు కూడా బాబాకు ముఖ్యమే, అందరూ ఆయన బిడ్డలమే కాబట్టి వాళ్ళకి జరుగుతున్నాయి, మాకు జరగడం లేదు అని ఆరాటపడుతూ ఉంటాం. నీతో ఉన్న శత్రువుని దూరం పెట్టి అంతా మంచే జరుగుతుంది అని బాబా మనకు ఈరోజు సందేశం ఇస్తున్నారు. మనం ఏదైనా జరగలేదని ఆలోచిస్తూ పదే పదే దాని గురించి ఆలోచిస్తూ ఉంటాం. అలా ఆలోచించటం వల్ల ఇక ఏ పని మీద కూడా ధ్యాస పోకుండా ఒక్క విషయం గురించే మనం థింక్ చేస్తూ ఉంటాం కదా. దీనివల్ల మానసికంగా మన ప్రశాంతతని పోగొట్టుకుంటాం. ఇక వేరే సంతోషం అనేది లేకుండా ఆ ఒక్కటే ఇంకా జరగలేదు అని పదే పదే ఆలోచిస్తూ కూడా ఉంటాం. దీనివల్ల మనం ఏం కోల్పోతున్నామనేది మనమే మర్చిపోతూ ఉంటాం కదండి. అలాగే ఏదైనా ఒక కష్టం వచ్చి ఆ సమస్య కానివ్వండి, ఆ సమస్య వచ్చినప్పుడు దాన్ని ఎలా సాల్వ్ చేసుకోవాలి అని చూసుకోకుండా అది సాల్వ్ చేసుకుంటే ఆ ప్రాబ్లం అనేది మనకు తీరిపోతుంది. కానీ ఆ విషయం మర్చిపోతాం. అయ్యో నా కష్టం వచ్చింది, ప్రాబ్లం ఎలా ఫేస్ చేయాలి అనే దాని మీదే మన మనసు ఉండిపోతుంది. కాబట్టి మనసు అనే మనది మనం మన మనసుని మనమే పాడు చేసుకుంటూ ఉంటాం. దానివల్ల మన హెల్త్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, వీటితో కూడా మనం సఫర్ అవుతూ ఉంటాం కదా. అది మన వరకు అయితే పర్వాలేదండి, మనం డల్గా ఉంటే ఇంట్లో వాళ్ళు కూడా సఫర్ అవుతూ ఉంటారు. మన హెల్త్ సరిగా లేకపోతే మన ఇంట్లో వాళ్ళు కూడా కష్టపడుతూ మన గురించి ఆలోచిస్తూ మనం బాధపడటమే కాకుండా వాళ్ళని కూడా బాధ పెట్టిన వాళ్ళు అవుతాం. ఒక చిన్న ఆలోచన అనేది ఇంత మందిని బాధ పెడుతూ సఫర్ చేస్తుందంటే అలాంటి ఆలోచన మనం ఎందుకు భరించాలి చెప్పండి. ఎప్పుడు కూడా జరిగిపోయిన దాని గురించి ఆలోచించడం కూడా చేస్తూ ఉంటాం కదా. అలా అప్పుడు చేయకుండా ఉంటే బాగుండేదేమో, అలా చదువుకో ఉండాల్సిందేమో, అప్పుడు నాకు ఈ ప్రాబ్లం రాకుండా ఉంటే ఇప్పుడు నా జీవితం బాగుండేదేమో, అప్పుడు ఆ చిన్న తప్పు చేసుకుండా ఉండుంటే నా జీవితం ఇంకా బాగుండేదేమో, ఆ కోర్స్ తీసుకోవడం వల్ల ఇంకా మంచి జాబ్ వచ్చుండేమో కదా అని అనవసరమైన విషయాన్ని మనం మిస్ చేసుకున్నామేమో అని జరిగిపోయిన వాటి గురించి పదే పదే ఆలోచించి ఎక్కువగా బాధపడి మన మనసుని మనమే బాధ పెట్టుకుంటూ ఉంటామండి. ఎప్పుడు కూడా ఆలోచించాలి, కానీ అతిగా ఆలోచన అనేది పనికిరాదు. అలా అతిగా ఆలోచన అనవసరం అనేది మనం తెలుసుకోవాలి. ప్రతిరోజు కూడా నిద్ర లేచినప్పుడు నిన్న జరిగిపోయిన తలుచుకోకుండా ఈరోజు ప్రారంభించాలి అని ఒక మనం ఏదైనా ఒక పనిని చేయాలి అనే దాని మీద దృష్టి పెట్టాలి. అలాగే మనకి ఏదైనా పనులు పోస్ట్పోన్ అయి ఉన్నాయా, వాటిని మనం సరి చేసుకోవాలనేది కూడా మనం చూసుకోవాలి. మొత్తానికి చూసుకుంటే మన మనసుని బాధ పెట్టే అనవసరమైన విషయం ఏది కూడా మనం ఎక్కువగా ఆలోచించటం అవసరమే లేదు. అది వదిలేసి ఏం చేయాలి, ఏం చేస్తే మన జీవితం బాగా ఎదుగుతాం, మన జీవితం మంచిగా ముందుకెళ్ళాలి, అభివృద్ధి మనం చేసే పనిలో ఎక్కువగా మంచి ఎదుగుదల ఎలా ఉంటుంది అని ఆలోచిస్తే మనకు విజయం అనేది తప్పకుండా వస్తుంది. అలాగే మన జీవనాభివృద్ధికి ఏం చేస్తే బాగుంటుంది అని వీటిని మాత్రమే దృష్టిలో పెట్టుకొని మన రోజుని ఆరంభించాలి. కానీ జరిగిపోయిన వాటిని గురించి ఆలోచిస్తే ఎలాంటి ప్రయోజనం కూడా ఉండదండి. ఇక ఒక్క విషయం ఏంటి అంటే, జరిగిపోయింది తిరిగి మార్చలేం, జరగబోయేది మనకు తెలియదు. జరుగుతూ ఉన్నదాన్ని మనం ఆనందంగా అనుభవించి వాడిని జరుగుతూ ఉన్నదాన్ని కూడా ఏం చేయలేం, కానీ జరుగుతూ ఉన్నదాన్ని మనం అనుభవించవచ్చు. ఆ సమయంలో ఏం చేయలేము, ఏం చేస్తాము అనేది మనం ప్రాక్టికల్గా మనం తెలుసుకుంటూ అన్నమాట. కాబట్టి మన జరుగుతూ ఉన్న కాలాన్ని మీద మన దృష్టి పెట్టి మనం ఏం చేయాలి, ఎలా మన విషయాల్ని సరిచేసుకోవాలి, ఎక్కడ తప్పు జరుగుతుంది, ఎక్కడ ఏ పని చేస్తే మనకు అభివృద్ధి అనేది ఉంటుంది, ఇలాంటి వాటి మీద శ్రద్ధ అనేది ఉండాలి. అలాగే నమ్మకంతో ఏ పని చేసినా కూడా అది మంచి విజయం అనేది ఉంటుంది. విజయం మనం మన గోల్ అనేది సాధించుకోవాలంటే మన ఫస్ట్ పెట్టుబడి మన నమ్మకం పెట్టాలి, తర్వాత శ్రద్ధ, మనం చేసే ప్రయత్నం అనేది ఆ శ్రద్ధతో నమ్మకంతో చేసామంటే తప్పకుండా 100% సక్సెస్ అనేది ఉంటుంది. మనకు బాబా ఇచ్చిన ఈ రెండు మాటలు మనందరికీ వరాల మూటండి. అవి మనందరికీ తెలిసిందే, శ్రద్ధ, సబూరి. ఎప్పుడు కూడా నమ్మకంతో అలాగే ఓపికతో ఉన్నామంటే మనకు ఏది కూడా జరగదు అనేదే ఉండదు. తప్పకుండా అన్నీ జరుగుతాయి, సంతోషంగా కూడా ఉండొచ్చు. అసలు మన శత్రువుఎవరో కాదు, మన అతి ఆలోచనే మన శత్రువు. ఆ అతి ఆలోచనని కంట్రోల్ చేసుకొని మన భవిష్యత్తు కోసం ఏం చేయాలనే దాని మీద దృష్టి పెట్టాలి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కూడా మీకు అందరికీ నచ్చుతుంది, అందరికీ మోటివేషనల్గా మంచిగా ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.